నమస్కారం అండి ప్రజలారా. ఈరోజు చూసుకుంటే మన జగన్ గారు రిషికొండను బోడిగుండు కొట్టించి ఎలా చేశాడు అనేది మన రహస్యాలు నిన్న బయటపడాయండి. వాటి గురించి మనం కొంచెం మాట్లాడుకున్నాం. జగన్ కోట రహస్యము, విశాఖ రిషికొండపై ఐదు వందల కోట్లతో రాజభవన నిర్మాణము, సద్దాం గాలి భవనాలను తల తలదన్నేలా మూడేళ్ల తర్వాత బాహ్య ప్రపంచానికి దృశ్యాలు, మార్బల్ ఇంటీరియర్లకే కోట్లల్లో, మీడియాతో కలిసి ప్యాలెస్లోకి టీడీపీ నేత గంటా, ప్రజావేదికను కూల్చిన జగన్ తన కోసం ఈ భవనాన్ని ఎలా నిర్మించుకున్నారని ప్రశ్న. ఈ నిర్మాణంపై త్వరలో చంద్రబాబు నిర్ణయం తీసుకుంటారని వెల్లడి. రిషికొండపై అట్టహాసంగా ప్యాలెస్, అందులో మూడు భవనాలు జగన్ కుటుంబానికి, భార్యాభర్తలకు ప్రెసిడెన్షియల్ సూటు, కుమార్తెలకు చెరువు విల్లా సూటు, పర్యాటక రిసార్ట్ పేరిట అనుమతి నాలుగు ఎకరాలు నిర్మించిన పది ఎకరాలలో ముందే చెప్పింది, పది ఎకరాల్లో నిర్మించారంట. చూడండి, ఉత్తరాంధ్ర ఉద్యమ పేరుతో విశాఖలో కాపురమంటూ సీఎంగా ఉండగా జగన్ ఆర్భాటం చేశాడు. కానీ ఇదేదో సాదాసీదా కాపురం కాదు. ఐదు వందల కోట్లతో రిషికొండపై కట్టుకున్న ప్యాలెస్లో పెట్టాలనుకున్న అత్యంత ఖరీదైన కాపురము, five star hotel, C M camp office, tourism project phase one two అంటూ కాకమ్మ కథలు చెప్పాడు. కానీ చివరకు రాజభవనాన్ని కట్టేసుకున్నారు. ప్రజలకు పెత్తందారులకు మధ్య యుద్ధం అంటూ ఉదరగొట్టిన జగన్ ఈ ప్రజల సొమ్ముతో ఎలా మహాలను ఏర్పాటు చేసుకున్నారు? పైగా ఈ ఛాయ కూడా ప్రజలకు కానివ్వలేదు. కేసులు పెట్టించి జైల్లో వేయించాడు. ఎన్నికల్లో జగన్ ఓడిపోవడంతో ఇప్పుడు విలాసవంతమైన భవనాన్ని ప్రభుత్వానికి మిగిలాయి. ఈ భవనంలో వాడిన లైట్స్ ఒక్కొక్కటి చదరపు అడుగు ఇరవై ఆరు వేలు పైగా చెప్తున్నారు. ఆదివారం మధ్యాహ్నం మీడియా ప్రతినిధులు స్థానిక కలిసి మాజీ మంత్రి భీమిలి టీడీపీ ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు విశాఖకు వెళ్ళారు. చూడండి ఎలా ఉందో జగన్ కోట. ప్యాలెస్లో ఖరీదైన మార్బల్ కారిడార్ అంట. చూడండి, ఒక సినిమాల్లో సెట్టింగ్ లెక్క ఉందండి కారిడారు. ఐదు వందల కోట్లు అంట. జగన్ క్యాంప్ ఆఫీసు సోకులపై వైసీపీ ఎమ్మెల్సీ బీర్ల అప్పిరెడ్డి స్పందన. జగన్ క్యాంపు కార్యాలయంలో ఏర్పాటు చేసిన ఫర్నిచరు ఇతర వివరాలు అందిస్తే వాటి ఖరీదు చెల్లించేందుకు తాము సిద్ధంగా ఉన్నట్లు వైసీపీ ఎమ్మెల్యే అప్పిల తెలియజేశాడు. ముఖ్యమంత్రి హోదాలో జగన్ తన క్యాంపు కార్యాలయానికి భారీగా ప్రభుత్వ ఖర్చుతో సోకులు వేయించుకోవడం, సొంత భవనానికి ఈ స్థాయిలో ప్రభుత్వ నిధులను దుర్వినియోగం చేయడం ప్రజల్లో చెలరేగిన విమర్శలపై ఆయన పార్టీ తరపున ఆదివారం ఓ ప్రకటనలో తెలిపాడు. చూడండి ఎలా ఉందో.
జల్సా మహల్ ఇదిగో చూడండి. ఒక్కొక్క ఫ్యాన్ మూడు లక్షలంట. భవనంలో సెంట్రల్ ఏసీ, కానీ సీలింగ్ మొత్తం ఎక్కడ చూసినా ఫ్యాన్లే. ఏపీ ఏసీల పక్కన కూడా అద్భుతమైన ఫ్యాన్లు దర్శనమిస్తున్నాయి. ఒక్కొక్క ఫ్యాన్ ధర తెలిస్తే కళ్ళు బైర్లు కమ్ముతాయి. ఒక్కొక్క ఫ్యాన్ ధరతో పేద కుటుంబం ఏదంతా ఏడాదంతా బతుకుతుంది. తన జల్సా ప్యాలెస్ కోసం జగన్ మూడు లక్షలు పెట్టి ఒక ఫ్యాన్ కొన్నాడంట. ఒక్కొక్క ఫ్యాన్ మూడు లక్షలంట. ఇంకో ఇంకో చూడండి, బాత్ టబ్ ధర ఇరవై ఆరు లక్షలంట. బాత్ టబ్ ధర ఇరవై ఆరు లక్షలంట. జగన్ వాడుకోవడానికి బిగించిన బయో టాయిలెట్ కమౌండ్ ధర కేవలం థర్టీన్ పాయింట్ ఫైవ్ లక్షలే, పదమూడు పాయింట్ ఐదు లక్షలంట. జగన్ ఆయన కుటుంబ సభ్యులు మాత్రమే వాడుకునేందుకు వీలుగా ఇలాంటివి మూడు బిగించారు. ఒక్కొక్క దాని ద్వారా పదమూడు పాయింట్ ఐదు లక్షలు. చూడండి, రాజసౌధంలో ఏ గోడకు ఏ చిత్రం అతికించాలి, ఏ మూలన ఏ కళాఖండం పెట్టాలనేది ఇంపీరియల్ యొక్క ప్రత్యేకమైన డిజైన్ చేశారు. ఇంపీరియల్ ఇంపీరియల్కే పంతొమ్మిది పాయింట్ ఐదు కోట్లు అంట ఖర్చు. గార్డెన్ కోసం ఇరవై రెండు కోట్లు. చూడండి, గార్డెన్ కోసమే ఇరవై రెండు కోట్లు ఖర్చు పెట్టాడంట. ట్రీట్మెంట్ ప్లాంటు నీటి సరఫరా కోసం వంద కిలోమీటర్ల డెమెస్ సంపు, మరో నూట యాభై కిలోమీటర్ల ఫైర్ సంపు, వ్యర్థ జలాల శుద్ధికి one nought nine K F D size treatment ప్లాంట్లు ఏర్పాటు చేశారంట. కుర్చీలు బిల్లుల కోసం పద్నాలుగు కోట్లంట. జగన్ ప్రజల సొమ్ముతో నిర్మించుకున్న జల్సా ప్యాలెస్లో సోఫాలు, బల్లలు, కుర్చీలు, టేబుళ్ళు అంటే ఫర్నిచర్ కోసం చేసిన ఖర్చు పద్నాలుగు కోట్లు. పద్నాలుగు కోట్లు అంట అండి ఫర్నిచర్ కోసం చేసిన కోట్లు. పద్నాలుగు కోట్లు ఖర్చు పెట్టాడంట ఆయన ప్యాలెస్. చూడు, ఒక సినిమా ప్యాలెస్ లెక్క ఉందండి, ఒక సినిమా ప్యాలెస్ లెక్క ఉంది. ఎందుకంటే ఏం చేస్తారో చెప్పండి, అంత ఖర్చులు పెట్టి జల్సాలు చేసుకొని ప్రజల సొమ్ము అండి ఇది, ఎవడు కన్నా సొమ్ము కాదు కదా. ప్రజలు పన్ను కట్టిన సొమ్ముతో జగన్ జల్సా చేసుకొని ఇట్లా ఖరీదైన ప్రజల సొమ్ముతో ప్రజలకు ఇవ్వాలంటే పింఛన్ ఇవ్వాలంటే తీసేస్తున్నారు. రెండు వేల రూపాయలు పింఛన్ ఇవ్వాలంటే అతనికి ఇది ఉందా అది ఉందా అని అడుగుతారు. మళ్ళీ ఇన్ని కోట్లు తినేస్తూ ఉంటే రాజకీయ నాయకులకు ఏం చెప్తారండి? దీంట్లో ప్రజలు కూడా ఆలోచించుకోవాలి. చెప్పండి, ఇంత ఖరీదైన వస్తువుల ఇన్ని లక్షలే, ఏది కూడా లేదండి. ఐదు వందల కోట్లు, అది ఆయన ఏం సొంత సొమ్మ చెప్పండి? పేదలు కట్టిన డబ్బుతో ఐదు వందల కోట్లతో ప్యాలెస్ కట్టుకున్నాడంటే జగన్ కోట చెప్పండి మరి పరిస్థితి ఆలోచించండి. ప్రజలు కూడా ఆలోచించాలి. ఇలాంటి రాజకీయ నాయకులను ఎప్పటికీ రాజకీయ పల్లాం రానియకూడదు. ప్రజలు మంచి నాయకుడిని ఎన్నుకున్నారు. ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్ డెవలప్మెంట్ అవ్వాలని కోరుకోండి. అలాగే నా ఛా నా వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.